Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా వారు రెండు వెలక్కాయలు తీసుకొచ్చారండి. ఒకటేమో పండుదండి, ఒకటి పచ్చిది. ఫస్ట్ అయితే పండుదైతే నేను కొట్టి చూశాను, చక్కగా పండింది, వాసన అయితే బాగా వస్తుందండి. అది కొట్టిన తర్వాత మొత్తము దానిలో ఉన్న గుజ్జు మొత్తం గిన్నెలోకి అయితే వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత నేనైతే ఉప్పు, అట్లాగే కారం, పంచదార ఈ మూడు అయితే కొంచెం కొంచెం వేసుకున్నానండి. టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పారు. అట్లాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట ఇది తినడం వల్ల. మనం ఏంటంటే వినాయక చవితికి మాత్రమే యూజ్ చేస్తాము, ఒక్కసారి మాత్రమే. సంవత్సరం మొత్తానికి ఒక్కసారైనా ఈ ఫ్రూట్ తింటే మటుకు చాలా మంచిదని అన్నారని చెప్పేసి మా వారైతే తెచ్చారు. ఇంకొక కాయ అయితే పచ్చిది ఉందండి, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పచ్చడి ఎలా చేయాలి అనేది నేనైతే అప్లోడ్ చేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కలిపిన తర్వాత మొత్తము ఉప్పు, కారం, పంచదార వేసుకున్న తర్వాత కలిపి మా అత్తయ్య గారికి అయితే చూపించానండి. మా అత్తయ్య గారికి అయితే చాలా బాగుంది, నచ్చిందని అన్నారు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.